సో ప్రీవియస్ క్లాస్లో ఏంటంటే రెండో భాస్కరాచార్యుల గురించి చెప్పుకోవటం జరిగిందనమాట. అక్కడ ఏంటంటే ఆటోమేటిక్గా వీడియో అనేది కట్ అయింది. ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఈ పార్ట్ అంటే భాస్కరాచార్యుని గ్రంథంలోని లోపాలని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇక్కడ వీడియో అనేది ఆటోమేటిక్గా కట్ అయింది, సారీ అండి. సో ఇక్కడ ఏంటంటే నిష్పత్తి గసాబా కసాబాలను విస్తృతంగా ఉపయోగించారనమాట ఈయన. ఎవరు? రెండో భాస్కరాచార్యులు గారు. అయితే వాటి ప్రధాన ప్రక్రియలుగా గుర్తించలేదు. ఉపయోగించడానికి ఉపయోగించారు బాగా, కానీ వాటి యొక్క ప్రధాన ప్రక్రియల గురించి ఎక్కడా ప్రస్తావించలేదన్నమాట. వితత భిన్నాలు ఉపసంహారాలను ఉపయోగించిన పద్ధతులు ఇచ్చారు కానీ వివరణ లేదు. వాటి ఉపసంహారాలను ఎలా ఉపయోగించాలి వీటన్నిటి గురించి మెథడ్స్ అయితే ఇచ్చారు కానీ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వలేదు. నెక్స్ట్, సూత్రాలు ఆవిష్కరించి విధానాలేమిటో తెలియలేదు. సూత్రాలు ఆవిష్కరించిన విధానాలేమిటో తెలియలేదు. సూత్రాలను అయితే చెప్పారు కానీ వాటి యొక్క విధి విధానాల గురించి ఆయన తెలపలేదన్నమాట. ద్విపద సిద్ధాంత గుణకాల అమరిక, అవధి, గురుత్వాకర్షణ భావాలను ఉపయోగించిన సిద్ధాంతపరంగా కొనసాగింపు లేదనమాట. సో వీటన్నిటి గురించి చెప్పినప్పటికీ ఎటువంటి కొనసాగింపు అనేది లేదు అని చెప్తున్నారు. ఇది అతని గ్రంథాలలోని లోపాలు అని చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి, ఇవన్నీ కూడా భాస్కరాచార్యులు, రెండో భాస్కరాచార్యులు రచించిన గ్రంథంలోని లోపాలుగా కన్సిడర్ చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే రెండో భాస్కరాచార్యులు గారికి సంబంధించిన గణిత శాస్త్రజ్ఞులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి అలాగే వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ గురించి ఉందన్నమాట. సో ఇదైతే మనకి అవుట్ ఆఫ్ సిలబస్ అండి, మన సిలబస్లో లేదు. మనకి ఏదైతే చెప్పారో ఇంతకుముందు అదే ఇక్కడ చెప్పడం జరిగింది. భారతీయ గణిత చరిత్రలో ఇద్దరు భాస్కరాచార్యులు ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే భారతీయ గణిత చరిత్రలో ఎంతమంది భాస్కరాచార్యులు ఉన్నారంటే ఇద్దరు భాస్కరాచార్యులు ఉన్నారు. క్రీస్తు శకం 550 నుంచి 630 ప్రాంతపు వాడైనా, అంటే ఆ టైంలో వారైనా మొదటి భాస్కరాచార్యులు కేరళ ప్రాంతవాసి. ఈయన కేరళకు చెందినవారు. ఎవరు? మొదటి భాస్కరాచార్యులు. సమకాలీన గణిత ప్రపంచంలో అద్వితీయుడు రెండవ భాస్కరాచార్యుడు. ఈయన అద్వితీయుడు రెండవ భాస్కరాచార్యుడు. అతను వచ్చేసి క్రీస్తు శకం 12వ శతాబ్దంలో ఉజ్జయినిలో నివాసించారనమాట. అయితే భాస్కరాచార్యులు క్రీస్తు శకం 1114లో సహస్రాది సమీప ప్రాంతమైన విజ్జలవిడిపురంలో జన్మించారనమాట. ఇది ఈయన గురించి అనమాట. సో ఇదేంటంటే అవుట్ ఆఫ్ సిలబస్ అనమాట. ఇవన్నీ మనకి సిలబస్లో లేదు. అతని పర్సనల్ లైఫ్ గురించి, వాళ్ళ అమ్మాయి గురించి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది మనకి సిలబస్లో లేనిది కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కొంచెం డీటెయిల్గా ఉంది, అది అవుట్ ఆఫ్ సిలబస్ అనమాట మనకి. సో అయితే ఆయన రచించిన గ్రంథాలు ఉన్నాయి కదండి. క్రీస్తు శకం 1550లో ఏంటంటే ఆయన సిద్ధాంత శిరోమణి గురించి రచించారు, సిద్ధాంత శిరోమణిని రచించారు గ్రంథాన్ని అని మనం చెప్పుకున్నాం. అయితే సిద్ధాంత శిరోమణిలో ఏంటంటే 4 భాగాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. లీలావతి గణితం, బీజగణితం, గణితాధ్యయనం, గోళాధ్యయనం అని కూడా వీటి గురించి మనం చెప్పుకున్నాం. అవి 4 భాగాలుగా సిద్ధాంత శిరోమణి ఉంటుంది. అలా 4 భాగాలుగా సిద్ధాంత శిరోమణి అనే గ్రంథం ఉంటుంది, రెండో భాస్కరాచార్యులు గారు రచించిన గ్రంథం. లీలావతి అనే భాగంలో ఇది కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఏమున్నాయి? అంకం, అంక అంటే పాటి, గణిత ప్రధానమైనది. ఆనాటి వ్యవహారాల్లో ద్రవ్య మార్పిడి, వివిధ ప్రమాణాలు, కొన్ని విదేశీ కొలతలు, ఏక నుంచి పర్యార్థం అంటే 10 to the power 17 వరకు సంఖ్యలు, చతుర్విధ ప్రాథమిక క్రియలు, వర్గం, వర్గమూలాలు, ఇవన్నీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. ఘనం, ఘనమూలాలు, వీటన్నిటిని రుణ సంఖ్యలు, ఘనమూలాల నిషేధం, సున్నాతో భాగాహారం నిషేధం, విలోమ పద్ధతులు, తైరాసికం, వడ్డీ, లాభ నష్టాలు, ప్రస్తారాలు, సంయోజాలు, అంక గుణశ్రేణులు, ఖాతాలు, చిత్తి, రాశి, ఛాయ, కుటకం మొదలైన అంశాలు 13 అధ్యాయాల్లో దాదాపు 278 శ్లోకాలలో సోదాహరణంగా ఉన్నాయన్నమాట. ఓకేనండి. ఇది లీలావతి మనోరంజిక గణితాంశాలను కూడా సమస్యల రూపంలో అందించిందనమాట. నెక్స్ట్ వచ్చేసి దశాంశ పద్ధతిని భారతీయ అంకెలను కలిగి ఉన్న మొదటి గ్రంథం లీలావతి. దశాంశ పద్ధతిని అట్ the same time భారతీయ అంకెలను కూడా కలిగి ఉన్న మొదటి గ్రంథం ఏదైనా ఉందంటే అది రెండో భాస్కరాచార్యులు గారు రచించిన సిద్ధాంత శిరోమణిలోని రెండో భాగమైన లీలావతి గణితం. నెక్స్ట్ బీజగణిత భాగాలలో ధన రుణ రాశులతో వ్యవహారాలు, సున్నాతో పరికర్మలు, సంకేత వ్యవహారాలు, కరణీయ సంఖ్యలు, కుటకం, రెండవ తరగతి అనిశ్చిత సమీకరణాలు, వర్గ సమీకరణ, సాధారణ భావిత వర్గాలు సమీకరణాలు మొదలైన అంశాలపై ఏంటంటే 213 శ్లోకాలు సమస్య సాధనాలు ఉన్నాయి. ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కాబట్టి నేను జస్ట్ చెప్పేసి వదిలేస్తాను. ఇంతకుముందు ఆల్రెడీ మనం దీని గురించి డీటెయిల్గా చెప్పుకున్నాం. అయితే గణిత అధ్యయనంలో ఏంటి, గ్రహాలకు సంబంధించిన గణితాన్ని విస్తృతంగా ఈయన వివరించారనమాట. చివరిదైన గోళాధ్యయనంలో 15 విభాగాలుగా అంటే భాగాలుగా ఉన్నాయి. భాస్కరాచార్యుని రెండో గ్రంథం ఏంటండి, కరణ కుతూహలం. భాస్కరాచార్యుని యొక్క రెండో గ్రంథం కరణ కుతూహలం. మొదటి గ్రంథం సిద్ధాంత శిరోమణి, రెండో గ్రంథం కరణ కుతూహల గ్రంథం అన్నమాట. అది గ్రహ గణాల పద్ధతులను వివరిస్తుంది. ఇది దేని వివరిస్తుంది? గ్రహములని గణనం అంటే వాటిని ఎలాగా లెక్కించటం, క్యాలిక్యులేట్ చేయటం అనే పద్ధతిని వివరిస్తుంది. భాస్కరాచార్యులు గణితానికి చేసిన సేవలు. ఈయన ఏం సేవలు చేశారంటే సున్నాకు చెందిన నియమాలు ఇచ్చారు. సున్నాకి కొన్ని నియమాలు ఉంటాయి అనేది ఈ భాస్కరాచార్యులు గారు చెప్పింది, రెండో భాస్కరాచార్యులు. అంటే A + 0 = A అంటే A + 0 అంటే ఏని ఒక నెంబర్ని కానీ ఆర్ ఏని కానీ దేంతో అయినా జీరోతో ప్లస్ అంటే కూడితే అది వచ్చేది సేమ్ నెంబర్ అనేది ఆర్ సేమ్ అనేది వస్తుంది అంటున్నారు. దేనినైనా ఏ జీరోతో గనక కూడితే అంటే యాడ్ చేస్తే వచ్చేది ఏమవుతుంది? సేమ్ నెంబర్ అనేది వస్తుంది. అలాగే a into 0 is equal to 0 గాను ఏను next is equal to 0. Next ఈ జీరోను జీరోతో భాగిస్తే భాగఫలం అనంతమని ఇవ్వటం కూడా ఏం చేశారనమాట. ఓకేనా. నెక్స్ట్ ప్రస్తారాలు సంయోజకాల గురించి వివరించారు ఈయన. అలాగే పై is equal to 3.1255గా చెప్పారు. సో ఆర్యభట్ట గారు చెప్పిన పై వాల్యూని కొంచెం ఈయన మార్పు చేశారనమాట. సో భాస్కరాచార్యులు గారు, రెండో భాస్కరాచార్యులు గారు చెప్పిన పై వాల్యూ ఎంత? 3.1255గా చెప్పడం జరిగింది. సామాన్య గణనాలకు అంటే సామాన్య గణనాలకు pi is equal to square root of 10గా తీసుకోవచ్చని కూడా ఈయన ప్రతిపాదించారు. నెక్స్ట్ బీజగణితంలో ఏంటంటే ధన రుణ సంఖ్యల గురించి కూడా రెండో భాస్కరాచార్యులు గారు చర్చించారు. బీజగణిత సంజ్ఞా సంఖ్యలను సామాన్య సమీకరణ వర్గ సమీకరణాలు సాధించే పద్ధతిని కూడా ఎవరు ఈ రెండో భాస్కరాచార్యులు గారు వివరించడం జరిగిందనమాట. ఓకేనా. నెక్స్ట్ ఒక ధనరాశి వర్గమూలం ధన రుణ రాశులతో ఏదైనా కావచ్చు. ఒక ధనరాశి యొక్క వర్గమూలం ఏంటండి? ధన ఆ రుణ రాశుల్లో ఏదైనా కావచ్చు అని కూడా ఈయన చెప్పడం జరిగిందనమాట. ఓకేనా. నెక్స్ట్ కానీ ఒక రుణరాశి వర్గమూలం లేదని చెప్పారు. అంటే ధనరాశికి వర్గమూలం అది ధన అయినా కావచ్చు ఆ రుణ అయినా కావచ్చు అని చెప్తున్నారు. అదే రుణరాశికి అనేది వర్గమూలం లేదని కూడా ఈయన చెప్పారనమాట. సిద్ధాంత శిరోమణిలో ఖగోళ శాస్త్రం భూమి వక్రాన్ని గురించి చర్చించారు. ఈయన ఏం చేశారండి? సిద్ధాంత శిరోమణిలో ఖగోళ శాస్త్రం భూమి వక్రాల గురించి చెప్పడం జరిగింది. ఇతడు ప్రముఖ ఖగోళ గణిత శాస్త్రజ్ఞుడు. ఈయన ఏంటండి? ప్రముఖ ఖగోళ శాస్త్రజ్ఞులు అనమాట. పాస్కల్ త్రిభుజంగా పిలువబడే ద్విపద విస్తరణ బైనోమిల్ గురించి ఈయన గుణకాల విస్తరణ గురించి వివరించారన్నమాట. ఓకేనా. పాస్కల్ త్రిభుజాలుగా పిలువబడే ద్విపద విస్తరణలో గుణకాల విస్తరణ గురించి కూడా రెండో భాస్కరాచార్యులు గారు చక్కగా వివరించడం జరిగింది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పుకుంటున్నామండి క్లాసెస్ అనేవి, ఎందుకంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి కొంచెం స్లోగా చెప్పుకొని మామూలు పాయింట్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా చెప్పడం అనేది జరుగుతుంది. పైథాగరస్ సిద్ధాంతానికి భాస్కరాచార్యులు అనుభావిక స్వభావం ఉన్న ఉత్పత్తిని ఇచ్చారు. పైథాగరస్ సిద్ధాంతానికి ఈయన ఏం చేశారంటే అనుభావిక స్వభావం ఉన్న ప్రొడక్ట్ని ఇవ్వటం జరిగింది. ఇతడు అంకగణిత సమస్యలను సాధించేటప్పుడు ఏంటంటే మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అంటే ఇతని అంకగణిత సమస్యలను ఎప్పుడైతే చేసేటప్పుడు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేటప్పుడు ఏం చేశారు అంటే ఒక మెథడ్ని ఫాలో అయ్యారు. అదేంటంటే మెథడ్ ఆఫ్ ఫాల్ పొజిషన్ అనే మెథడ్ను ఈయన అనుసరించారు. ఎవరు? రెండవ భాస్కరాచార్యులు గారు. అంకగణిత సమస్యలను ఏవైతే అంకగణితం రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ఆయన సాల్వ్ చేసేటప్పుడు మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అనే మెథడ్ను ఈయన అనుసరించడం జరిగింది. ప్రతి డిగ్రీ యొక్క సైన్ కోణం విలువను కనుక్కునే పద్ధతిని ఈయన ఇచ్చారనమాట. నెక్స్ట్, భూమి స్వశక్తి కారణంగానే అనంతాకాశంలో నిలిచి ఉందని కూడా ఈయన చెప్పారు. ఈయన ఖగోళాలు గోళాల గురించి కూడా గోళాధ్యయనంలో చెప్పారని చెప్పుకుంటున్నాం కదండి, గ్రహాల గురించి వాటి గురించి. సో దానిలో ఏంటంటే భూమి తన స్వశక్తి కారణంగానే అనంతాకాశంలో నిలిచి ఉందని ఈయన చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్, భూమికి ఆకర్షణ శక్తి ఉందని తెలిపారు. ఈయన ఏం చెప్పారు? భూమికి ఆకర్షణ శక్తి కూడా ఉందని చెప్పడం జరిగింది. సూర్య చంద్రాది గ్రహాల భ్రమణం, సూర్య చంద్రాది గ్రహాలు ఎలా పరిభ్రమిస్తాయని కూడా ఈయన చెప్పారు. పరిభ్రమణం, కాలగణనం, త్రికోణమితి సూత్రాలు, గ్రహ కక్షలు, చిత్ర, ఉత్తర దక్షిణ ధృవాలు, గ్రహణాల విస్తరణను ఈయన ఇచ్చారనమాట. అంటే గ్రహణాల విస్తరణ గురించి ఈయన వివరణ అనేది ఇచ్చారు. అయితే భూమి నీడల వల్ల ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. చంద్రగ్రహణం, చంద్రకళలు ఏర్పడతాయని కూడా రెండో భాస్కరాచార్యులు గారు వివరించడం జరిగింది. రకరకాల యంత్రాల తయారీ, పనితీరు వర్ణించే అన్నిటికంటే బుద్ధి యంత్రం ఉంటే చాలు అనటంలో క్రియారూపం, ప్రాక్టికల్ ఫామ్ కంటే గణిత భాగానికి ప్రాముఖ్యత ఇచ్చారనమాట ఈయన. ఇదండి రెండో భాస్కరాచార్యులు గారికి సంబంధించిన విషయాలు, అలాగే ఆయన గణితానికి చేసిన సేవలు అన్నమాట. థర్డ్ వన్, మూడవ శాస్త్రజ్ఞులు, గణిత శాస్త్రజ్ఞులు వచ్చేసి the famous Srinivas Ramanujan గారు అనమాట. 1887 ఆయన టైం అనేది 1887 అని ఇచ్చారు. జననం ఇచ్చారు, మరణం అనేది ఇవ్వటం లేదు, ఇవ్వటం జరగలేదు ఇక్కడ. ఈయన వచ్చేసి డిసెంబర్ 22, 1887లో జన్మించారు. శ్రీనివాస్ రామానుజన్ గారు ఎప్పుడు జన్మించారండి? డిసెంబర్ 22, 1887లో జన్మించారనమాట. తమిళనాడులోని ఈరోడ్ జన్మస్థలం అనమాట అయింది. మద్రాసు యూనివర్సిటీలో మెట్రికులేషన్ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారనమాట. అయితే డాక్టర్ వాకర్ అనే గణిత శాస్త్రవేత్త ఇతనికి మద్రాసు యూనివర్సిటీ నుంచి 75 రూపాయలు ఉపకరణ వేతనం ఇచ్చేటట్లు చేశారనమాట. ఆయన పరిశోధనలు గమనించిన కేంబ్రిడ్జ్ ప్రొఫెసర్ GH Harding ఇతనికి కేంబ్రిడ్జ్కి ఆహ్వానం పంపించారనమాట. Fellow of the Royal Society, fellow of the Trinity College గౌరవాన్ని పొందిన మొదటి భారతీయులు ఎవరైనా ఉన్నారంటే అతను శ్రీనివాస్ రామానుజన్ గారు అనమాట. రామానుజన్ సాధించిన ఫలితాలను స్ట్రింగ్ థియరీ అంటే స్ట్రింగ్ థియరీ అనేది ఒకటి ఉంటుంది కదా, దాంట్లో క్యాన్సర్ పరిశోధనలో ఉపయోగపడుతుంది. ఇదన్నీ కూడా క్యాన్సర్ పరిశోధనలో ఉపయోగపడుతుందంట. చివరి దశలో కనుక్కున్న మాక్ తీటా ఫంక్షన్ని లాస్ట్ అతని హెల్త్ బాగోని స్టేజ్లో కనుక్కున్నారనమాట. విజ్ఞాన శాస్త్ర పరిశోధనను ప్రభావితం చేసింది. ఆ స్టేజ్లో కూడా ఆయన అది కనుక్కోవటం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఇతని స్మారకార్థం రామానుజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ స్థాపన 1950 ఒక తపాలా బిళ్ళ 1950లో స్థాపించారు. అట్ the same time తపాలా బిళ్ళ 1962లో ప్రచురణ జరిగాయి అన్నమాట. ఇవన్నీ ఎందుకు ఆయన స్మారకార్థం అన్నమాట. సమున్నత సంఖ్యలు అనే భావనను ఈయన శ్రీనివాస రామానుజన్ గారు ప్రవేశపెట్టారనమాట. నెక్స్ట్, రామానుజన్ పై విలువను కనుక్కోవటానికి ఇచ్చిన సూత్రం నేడు 17.5 మిలియన్ దశాంశాల వరకు సవరించి కనుక్కోవటానికి తోడ్పడుతుంది. ఇదంతా కూడా దేనికి యూజ్ అవుతుంది? 17.5 మిలియన్ దశాంశాల వరకు ఏదైతే రామానుజన్ గారు పై విలువను కనుక్కోవటానికి ఇచ్చిన ఒక ఫార్ములా ఉందో ప్రజెంట్ డేస్లో ఈ 7.5 మిలియన్ దశాంశాల వరకు కూడా సవరించి కనుక్కోవటానికి తోడ్పడుతుంది అని చెప్తున్నారు. రెండు విభిన్న గణాల మొత్తం రెండు విధాలుగా రాస్తే వీలున్న సంఖ్యలలో అతి చిన్న సంఖ్య 17 అంటే 1729 అని చెప్పవచ్చు అని కూడా శ్రీనివాస రామానుజన్ గారు చెప్పారు. రెండు విభిన్న గణాలు ఉంటాయి కదండి, రెండు విభిన్న డిఫరెంట్ డిఫరెంట్ గణాలు ఉంటాయి కదా, వాటి మొత్తాన్ని రెండు విధాలుగా రాశారు. అంటే టూ డిఫరెంట్ వేస్లో రాయటం జరిగింది. వీలున్న సంఖ్యలు అతి చిన్న సంఖ్య ఏంటి? 1729 అంటే 1729 అని కూడా శ్రీనివాస రామానుజన్ గారు చెప్పడం జరిగింది. ఆర్యభట్ట భాస్కరాచార్యులు అంటే ప్రాచీన హిందువుల విలక్షణ మేధా సంపత్తి శైలితో తిరిగి భారతీయ గణిత పతాకాన్ని, వీళ్ళందరూ ఏంటి భాస్కరాచార్యులు గారు కానీ ఆర్యభట్ట గారు కానీ ఏంటి ప్రాచీన హిందువుల విలక్షణ మేధా సంపత్తి అనమాట. ఇవన్నీ వీళ్ళు యొక్క శైలిని ఏంటి తిరిగి భారతీయ గణిత పతాకాన్ని ప్రపంచ గణిత శిఖరాలపై ఎగరవేసిన మహా గణితజ్ఞుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన శ్రీనివాస రామానుజన్ గారు అనమాట. ప్రపంచ గణిత శిఖరాలపై అంటే భారతీయ గణిత పతాకాన్ని ప్రపంచ గణిత శిఖరాలపై ఎగరవేసిన మహాగణితజ్ఞులు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీనివాస రామానుజన్ గారు మాత్రమే అనమాట. ఓకేనండి. సో ఇవన్నీ ఏంటంటే శ్రీనివాస రామానుజన్ గారికి సంబంధించిన కొన్ని విషయాలు. ఇవన్నీ ఏంటంటే అది అతని పర్సనల్ అనమాట. ఇది మనకి అవుట్ ఆఫ్ సిలబస్ అనమాట. నెక్స్ట్ అంటే దీంట్లో కొంచెం డెప్త్గా ఉన్నాయన్నమాట సైంటిస్టుల గురించి. మనకి ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే మనం చదువుకుందాం. ఇంకా personal details out of syllabus మనకి అనవసరం అనమాట. పిన్న వయసులోనే రామానుజన్ ఆలోచన విధానం ఎలా ఉందనే చూద్దాం. కొన్ని ఉదాహరణలు ఇచ్చి ఏ సంఖ్యనైనా అదే సంఖ్యతో భాగిస్తే ఒకటి వస్తుంది అని సార్వత్రీకరించి ఉపాధ్యాయుని సున్నాని సున్నాతో భాగిస్తే ఒకటి వస్తుందా అని ప్రశ్నించాడు. 10 ఏళ్లలో కూడా నిండని రామానుజన్ అనమాట. సో అతని చిన్న వయసులోనే మ్యాథమెటిక్స్ మీద అపారమైన పట్టు ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, ఇలాంటి నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనేవి ఉన్నాయన్నమాట. అక్కడ టీచర్ ఏం చెప్పారు, ఏ సంఖ్యనైనా అదే సంఖ్యతో భాగిస్తే ఖచ్చితంగా 1 అనేది వస్తుందని చెప్పారు. వెంటనే రామానుజన్ గారు ఏం చేశారు అని వస్తుందని సార్వత్రీకరించారు టీచర్ అనేవాళ్ళు. వెంటనే 0ని 0తో భాగించిన 1 వస్తుందా అని వెంటనే ప్రశ్నించారనమాట మన శ్రీనివాస రామానుజన్. అప్పుడు ఆయనకి 10 years కూడా లేవు అని చెప్తున్నారు. అది ఆయనకి ఉన్న గణితం మీద ఉన్న పట్టు అని ఇక్కడ చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఇలాంటివి చాలా ఉన్నాయి. సీనియర్ విద్యార్థిని సవాలుగా ఇచ్చిన square root of x plus y is equal to 7 అని సీనియర్ విద్యార్థి అనే ఆయన ఒక సీనియరు మన రామానుజన్ గారికి సవాల్ ఇచ్చారనమాట. అయితే x plus square root of y is equal to 11 అయితే ఎక్స్ వైలు ఎంత అనే సమస్యకు సాధన x is equal to 9 y is equal to 4 అని అతి తక్కువ వ్యవధిలో సమాధానం ఇచ్చారనమాట. ఇది రామానుజన్ గారి యొక్క టాలెంట్. సుమారు 1500 మంది విద్యార్థులు 30కి మించి ఉపాధ్యాయులతో ఉండే పాఠశాల సమయాన సరాణిని అంటే టైం టేబుల్లో ఉపాధ్యాయుడు గణపతి, ఇదంతా ఏంటంటే అతని పర్సనల్ అనమాట, వద్దులేండి ఇది. ఇప్పుడు గణితం చేసిన సేవల గురించి మనం చెప్పుకుందాం. అంటే శ్రీనివాస్ రామానుజన్ గారు గణితానికి చేసిన సేవల గురించి మనం చెప్పుకుందాం. శ్రీనివాస్ రామానుజన్ గారు ఏంటంటే గణితానికి చేసిన సేవలు: 2 కంటే పెద్దదైన ప్రతి సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయగలటం అనేది ఏంటంటే దాన్ని ఏమంటారు ఇక్కడ అంటే 2 కంటే పెద్దదైన రెండు సరి సంఖ్యలను, 2 కంటే పెద్దవి గోల్డ్ బాక్ కన్జంక్చర్ అని అంటారు అని వివరణ రామానుజన్ గారు కనుక్కోవటం జరిగింది. నెక్స్ట్ ఉదాహరణ ఏంటంటే, ఉదాహరణ కూడా ఇచ్చారు ఇక్కడ మనకి. 4 is equal to 2 plus 2, 6 is equal to 3 plus 3, 8 is equal to 5 plus 3 అనమాట. 2తో ప్రారంభించిన వరుస ప్రధాన సంఖ్య లబ్ధం రామానుజన్ రాశారనమాట. ఈ లబ్ధం 1/4 కూడా మిశ్రమ భిన్న వర్గాలుగా తెలుపుతుందని చెప్పారు. ఇలాంటి మిశ్రమ భిన్నకం 1/4 1/2 అవుతుంది. ఇలాంటి మిశ్రమ భిన్నాలు ఇకపైన కూర్పుగా పొందవచ్చు అనేది కూడా ఏం చెప్పడం జరిగింది. ఇదన్నీ కూడా రామానుజన్ గారి యొక్క గణితానికి అందించిన సేవలుగా మనం కన్సిడర్ చేయవచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా ఇవ్వటం జరిగింది, మీరు చూడొచ్చు. 2 + 1/4 is equal to అంటే మ్యాథ్స్ని చదవటం అనేది బాగోదు కాబట్టి ఇక్కడ మీరు ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. మ్యాథ్స్ని అంటే బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయటం వేరు, ఆర్ ఎక్స్ప్లెయిన్ చేయటం వేరు. ఇలా చదివితే అది మ్యాథ్స్ లాగా అనిపించదు. సో ఇదనమాట ఎగ్జాంపుల్. రామానుజన్ చివరి దశలో ఏంటంటే మార్క్ థియరీ ఫంక్షన్పై చేసిన పరిశోధన ప్రసిద్ధమైందనమాట. సంఖ్యలపై అతనికి సంపూర్ణ అవగాహన ఉండేది, చాలా పట్టు ఉండేదన్నమాట నెంబర్స్ మీద రామానుజన్ గారికి. ఆయన పేరు పైన గల రామానుజన్ సంఖ్యను, రామానుజన్ సంఖ్య అంటే ఏంటి, 1729, 1729 అంటే 1729 అనేది ఆయన రామానుజన్ సంఖ్యగా మనం కన్సిడర్ చేస్తాం. ఇందుకు ఒక ఎగ్జాంపుల్, ఇది రెండేసి ఘనాల మొత్తంగాను రెండు రకాలుగాను రాయగల మిక్కిలి చిన్న సంఖ్య అనమాట. అదేంటి, రెండేసి ఘనాల మొత్తంగాని రెండు మిక్కిలి సంఖ్య చిన్న సంఖ్యగా రాయగల సంఖ్య అని గుర్తించగలిగిన మేధావి ఎవరైనా ఉన్నారంటే అది రామానుజన్ గారు మాత్రమే. చూడండి ఇక్కడ 1729 ఉంది, అంటే 1729 is equal to 10 cube plus 9 cube is equal to 12 cube plus 1 cube అనమాట. ఇది రామానుజన్ గారి యొక్క టాలెంట్ అని ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే సంఖ్య సర్వసమానత్వాల్ని, సౌష్ఠవాల్ని, వాటి మధ్య సంబంధాలు అనేక వాటిపైన ఆయన గల జ్ఞానం కొనియాడదగింది. ఇక్కడ కూడా ఏంటి, వర్గమూలాల గూడు అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొంచెం మనకి ఎగ్జాంపుల్స్ అనేవి ఇచ్చారు. ఇవన్నీ కూడా రామానుజన్ గారి యొక్క టాలెంట్కి నిదర్శనాలుగా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ వరకు అనమాట. చూసారు కదా, ఇది example 3 is equal to square root of 9. Next, so next కూడా ఇవన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ మిగతాది రిమైనింగ్ క్లాస్లో చెప్పుకుందాం. Thank you.